సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రభుత్వం ప్రజా సంక్షేమం కొరకు ఏర్పాటు చేసిన కార్యక్రమాలను మనం సంపూర్ణ సహకారం అందించాలని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు వహించి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ you Ravi Prakash ఆధ్వర్యంలో Bhimavaram D S P Srinath, Bhimavaram traffic C I Das నేతృత్వంలో భీమవరంలో ఉన్న ఆటో యూనియన్ నాయకులు సమక్షంలో ఆటోలో ప్రయాణించే ప్రయాణికులకు ప్రతి ఆటో డ్రైవర్ సీటు వెనుక భాగంలో క్యూర్ కోడ్ స్టిక్కర్లు ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని కేజీఆర్ఎల్ కళాశాల పీజీ కోర్సు డైరెక్టర్ తోట రామ్మూర్తి అన్నారు. భీమవరం యనమదుర్రు రోడ్లో ఉన్నటువంటి కేజీఆర్ఎల్ కళాశాలలో భీమవరం andhra times ప్రతినిధి ఆదిత్య బాబీతో పీజీ డైరెక్టర్ తోట రామ్మూర్తి మాట్లాడుతూ భీమవరం పోలీస్ సేవలు అభినందనీయమని, ట్రాఫిక్ పోలీసులకు క్యూర్ కోడ్తో వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం ద్వారా ఆటో ప్రయాణికులకు ఏదైనా విలువైన వస్తువులు మర్చిపోయినా లేక అనుమానితులు కనిపించినా ముఖ్యంగా మహిళల భద్రతకు ఈ క్యూర్ కోడ్ సిస్టమ్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.
నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన భీమవరం ముఖ్య కేంద్రంగా పశ్చిమ గోదావరి జిల్లా ఏర్పడటం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో విద్యాపరంగా, వైద్యపరంగా, రాజకీయ పరంగా, వాణిజ్యపరంగా అన్ని రంగాల్లో ముందున్నటువంటి మన భీమవరం పట్టణాన్ని మన జిల్లా కేంద్రంగా ప్రకటించి, ఆ తర్వాత మన అంచెలంచెలుగా ఎదుగుతున్న మన భీమవరం పట్టణంలో ఈరోజు పోలీసు వారు చేస్తున్నటువంటి సేవలు చాలా అమోఘమైనటువంటి సేవలుగా మనం చెప్పుకోవాలి. దీంట్లో పోలీసు వారితో పాటు మన మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు వారి అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి అవేర్నెస్ కల్పించడంలో చేస్తున్న కృషికి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మన భీమవరం పట్టణంలో క్యూఆర్ కోడ్, పోలీసు వారి సహకారంతో క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆటోలో ప్రయాణించే వారికి. అంటే మన రాష్ట్రంలోనే vijayawada తర్వాత మన భీమవరంలో జిల్లా ఎస్పీ గారు రవిప్రకాష్ గారు, అలాగే డిఎస్పి శ్రీనాథ్ గారు, అలాగే మన ట్రాఫిక్ సిఐ దాస్ గారు, ఎస్ఐ నాగలక్ష్మి గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, వీరందరి సహకారంతో ఈరోజు క్యూఆర్ కోడ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే ప్రయాణం చేసే ప్రయాణికులకి, అది మహిళలు అవ్వచ్చు లేకపోతే పురుషులు ఎవరైనా సరే, ఆ ఆటోలో ప్రయాణించే వారికి ఈ క్యూఆర్ కోడ్ ఎంతో ఉపయోగపడుతుంది. వారి సామాను మర్చిపోయినా, లేకపోతే భద్రతా పరంగా కానీ, లేకపోతే ఆటో మీద మనకి ఏదైనా అనుమానం ఉన్న అనుమానాలు ఉన్నా కూడా, ఏదైనా కూడా మన భద్రత విషయంలో ఈ క్యూఆర్ కోడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ప్రయాణికులందరూ కూడా ఉపయోగించుకుని ప్రయాణాలు చేయాల్సిందిగా మా కాలేజీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే మనకి ఈ భీమవరం పట్టణంలో మా కళాశాల కేజీఆర్ కళాశాల తరఫున మా విద్యార్థులతో కూడా అవగాహన సదస్సులు నిర్వహించడం, అలాగే పబ్లిక్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం మా మేనేజ్మెంట్ వారి సహకారంతో. అలాగే మా ముఖ్యంగా మా సెక్ర మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి కొట్లపూడి గోవిందరావు గారు, అలాగే సెకండ్ కరస్పాండెంట్ మెండే రామ్మనోహర్ గారు, ట్రెజరర్ గణవతులు శ్రీనివాస్ గారు, అలాగే ఇతర జీబీ మెంబర్ల వారి సహకారంతో మా విద్యార్థులు, మా స్టాఫ్, ముఖ్యంగా మా ప్రిన్సిపల్స్, డైరెక్టర్స్, మా స్టాఫ్, మా స్టూడెంట్స్ సహకారంతో ఈరోజు మేము పబ్లిక్లో కూడా చాలా కార్యక్రమాలు పబ్లిక్కి సంబంధించి సోషల్ సర్వీస్ పేరిట మేము చాలా యాక్టివిటీస్ చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాల్లో మా విద్యార్థులందరినీ భాగస్వాములు చేసి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడంతో పాటు పబ్లిక్ కూడా అలాగే కొన్ని ఏరియాస్ కూడా పంపించి పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మా స్టూడెంట్స్ తరఫున అలాగే మా కాలేజ్ తరఫున మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ కార్యక్రమం ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్ర ప్రవేశపెట్టి మన ప్రజలకి, పేద ప్రజలకి, అలాగే ముఖ్యంగా మహిళలకి ఎంతో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఇటువంటి కార్యక్రమాలని పబ్లిక్లో తీసుకెళ్ళి తమ వంతు సేవ చేస్తున్నటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సంక్రాంతి క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా ముందుగానే క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.